ఒక ఆయన అంటాడు, మనోళ్ళు అన్నారట ఎవరు, యేసు ప్రభు విదేశీ దేవుడు విదేశీ దేవుడు అంటున్నారు, క్రైస్తవుల దేవుడు అమెరికా దేవుడు ఇంగ్లాండ్ దేవుడు అంటున్నారు, ఆ విదేశీ దేవుడు మాకు వద్దంటున్నారు, అట్లయితే మరి ఆ విదేశీయులు కనిపెట్టిన టెక్నాలజీ మీరు వాడుకోకండి అని మనోళ్ళు ఎవరో ప్రసంగం చేశారట కదా. అది రీజనబుల్లే కదా. యేసు విదేశీ దేవుడు మాకు అక్కరలేదని నువ్వు ఏ కంప్యూటర్లో కూర్చొని మాట్లాడుతున్నావో అది కనిపెట్టిందే క్రైస్తవులు, కాబట్టి మరి వాడుకోకు అని అంటే ఒక స్వామీజీ వచ్చారు. మంచిగా, మంచి ఆయనే పాపం, కానీ తెలియలేదు, ఏం చేస్తాం, మంచి ఆయనే, చాలా మంచివాడు, నాకు ఆయన ఇష్టం, కానీ తెలివి తక్కువ, ఏం చేస్తాము. కొన్ని ఇళ్లలో పిచ్చోళ్ళు పుడతారు, ఏం చేస్తాం చెప్పండి. అట్లా కొందరు పుట్టారు మన దేశంలో, చాలా మంది పుట్టారు, కొంతమంది ఏం కాదు. ఆయన అంటాడు, అట్లయితే మరి భారతీయుడైన ఆర్యభట్ట కనిపెట్టిన సున్నాను కూడా మీరు వాడుకోవద్దు. ఆర్యభట్ట సున్నాను మీరు వాడుకో వాడుకుంటున్నారు మరి అది సున్నా ఆర్యభట్టుడు కనిపెట్టాడు. ఎంత దమాకులో గుజ్జులేని వాదన అంటే, నేను నలభై ఐదు సంవత్సరాల నుండి అడుగుతున్నా, ఆర్యభట్ట సున్నా కనిపెట్టలేదు బాబు, ఆర్యభట్టుడు సున్నా కనిపెట్టలేదు, అంతకుముందే సున్నా ఉన్నది. ఆర్యభట్టుడు క్రీస్తు శకం ఎన్నో శతాబ్దముడు చూసుకోండి. మరి ఆర్యభట్టుడు ముందా వేదవ్యాసుడు ముందా? మీ లెక్కల ప్రకారం వేదవ్యాసుడు ద్వాపరయుగం నాటి వాడు కదా. అష్టాదశ పురాణాలు వేదవ్యాసుల వారే రాశారు కదా. వ్యాస భగవానుడని మీరు గౌరవంగా పిలుచుకుంటారు కదా. Mahabharatham పద్దెనిమిది పురాణాలు, వాయు పురాణం, శివ పురాణం, అగ్ని పురాణం, అన్ని పురాణాలు పద్దెనిమిది పురాణాలు వేదవ్యాసుల వారే రాశారు కదా. ద్వాపర యుగంలో ఉన్నటువంటి కౌరవ వంశానికి మూల పురుషుడు ఆయన. మరి ఆయన దశావతారాలు, పది అవతారాలని రాశాడు. పది అనే సంఖ్య ఎట్లా రాసుకున్నారా మీరు సున్నా లేకపోతే? ఇప్పుడు సున్నా వేదవ్యాసుడు కనిపెట్టాడా, ఆర్యభట్టుడు కనిపెట్టాడా అని నేను ఫార్టీ ఫైవ్ ఇయర్స్ నుంచి అడుగుతుంటే దానికి సమాధానం చెప్పాలని లేదు. కానీ ఇప్పుడట ఆర్యభట్ట సున్నా ఏం నువ్వు కనిపెట్టలేదు బాబు, ఇంటికేసే సున్నం కూడా కనిపెట్టలేదు, నువ్వు ఏం కనిపెట్టలేవు. పనికి మాలిన ఈ కుల వ్యవస్థ తప్ప ఏం కనిపెట్టలేదు, పనికొచ్చేది ఒక్కరికి కనిపెట్టలేదు. మన దేశం అభివృద్ధి చెందకుండా అడ్డుకోవడానికి ఒక కుల వ్యవస్థ కనిపెట్టి దేశాన్ని బావిలో పడేసావు నువ్వు, అంత అదొక్కటే నువ్వు చేసింది. వాళ్ళు మాట్లాడేది మొత్తం నాన్ సెన్స్.